నీది నువ్వు చూసుకో, నేను నాది నేను చూసుకుంటా.
ఆహా! కేకా! బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పదవ జతగా పోటీలో ఉన్నాయి.
చిన్నది
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ జత సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గరికపాటి వెంకట వారి జత ఈ జత సమానంగా ఉన్నాయి. ఆహా! కేకా! ఆహా!
ఉంటే నీళ్ళుంటే ఇల్లే మామ, మళ్ళీ ఇచ్చాడు కదా. వట్టిదైతే ఇంకెందుకు గుద్దలు పెట్టుకుంటావా? వారిని ఆడుంటే దెంకరా పోయింది వాడు పోయిందిలే.
లైన్ వేసుకోండి కమిటీ వారు భాస్కరుడు. ఓకే, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ జత పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిది బార్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు కన్సలేషన్ అంట సుధాకర్ గారు. పేరు ఇచ్చిన వారు కర్ణాటక చిన్న కోటిరెడ్డి గారు, ఉప్పలపాడు గారు. తొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు కన్సలేషన్ సుధాకర్ గారు. ఈ కాడికి హలో. ఆహా!
ఒరే నాది ఆమ్లెట్ వేసుకోవచ్చు రే, నువ్వు వేసుకో కావాలంటే. నిజం బావా, కొత్త బాల్ ఇటు ఎక్కింది,
ఈడెక్కింది నిజం.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సన్న ఏటెక్కలే మళ్ళా.
మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఆహా! కేక!
ఒక పక్క ఛార్జింగ్ ఎక్కుతా, ఒక పక్క వీడియో తీస్తే మళ్ళీ ఇటు ఎక్కుతుంది.
కేక! ఒక్క చేతితో నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఈ జత నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. ఆహా!
నా కొడుకు అంటే ఆర్మీ కాబట్టి ఆర్మీ కట్టిస్తాము, మేమేం కట్టిస్తాము, బొంద అమ్ముకోవాలి.
ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నారు.
ధన్యవాదాలు నాకు.
తూకం పెట్టి దాని గురించి ఎందుకు కింద తెంగుతావు?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో నిమిషం నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది లెవెల్, అది లెవెల్.
నిమిషం నాలుగు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
నీడ వస్తుండే, వచ్చే కొద్దీ నీడ వస్తుంది.
ఆహా! కేక! ఆహా! కేక! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నిమిషం ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. హా! బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహా! కేక!
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. సుధాకర్ గారు తొమ్మిది రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి రూపాయలు కన్సలేషన్. కర్ణాటక చిన్న కోటిరెడ్డి గారు ఉప్పలపాడు రెడీగా చూసుకో, వెయ్యి రూపాయలు జోలు పెట్టుకో ముందే. కోటిరెడ్డి గారు రెడీగా ఉంచుకో, వెయ్యి రూపాయలు ఇక్కడ ఇవ్వాలి.
ఇటు పోతే అటు పోతే ఎనిమిది అవుతుంది.
లైన్ చూసుకోవాలి కబడ్డీ వారు.
పోయేది ఆరా ఏడు కదా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడో రౌండ్ లో నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు.
మామ పక్కలే.
ఆహా! కేక! సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. ఆహా! ఏకా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీరు ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై ఐదు అడుగులు లాగితే, ఇప్పుడు రెండు వందల డెబ్బై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై ఐదు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అయినా చిట్ట చివరి మంచి కాంపిటీషన్ అండి. గోపు రమణారెడ్డి గారి కమ్మ కామూరు రమణారెడ్డి గారు మెయిన్ జత ఇంకా. ఆహా! కేక! ఆహా!
నాకు ఇబ్బంది ఉంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కన్సలేషన్ వెయ్యి రూపాయలు కూడా, కన్సలేషన్ వెయ్యి రూపాయలు కర్ణాటక కోటిరెడ్డి గారు రెడీగా ఉంచుకున్నాడు. జత అయిపోయిన ఎమ్మటే ఇస్తారండి. మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. హా! ఏకా!
ఆహా! ఏ కేక!
పోతాయిలే, పోతాయి.
ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఆహా!
తిరుక్కొని వచ్చుతాయి ఇవి. ఏంది అయిపోయేది?
ఇరవై సెకండ్లు. ఒక్క చేయి, ఒక్క చేయి, ఒక్క చేయి. పది సెకండ్లు. కడప జిల్లా వద్ద మూడు వేల పదమూడు అడుగుల ఒక్క అంగుళం లాగి, అనగా పది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడు అడుగుల ఒక్క అంగుళం లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అయినా ఇంకా మంచి కాంపిటీషన్ అండి. పద్నాలుగు నెంబర్ కూడా హెవీ కాంపిటీషన్.